Siddipet జిల్లా కొండపాక మండలం జప్తినాచారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి చింతల రాజ్యలక్ష్మి సాయిబాబా గౌడ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా తనను భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి యువతతోనే సాధ్యమన్నారు. గతంలో తన భర్తకు ఎంపీటీసీగా పనిచేసిన అనుభవం ఉందని, ఈ ఎన్నికల్లో సర్పంచ్గా గెలిపిస్తే తన భర్త సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో మరింత ముందుకు తీసుకుపోతామన్నారు. ఈ ఎన్నికల్లో గ్రామ ప్రజలు కత్తెర గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
జప్తినాచారం గ్రామ ప్రజలందరికీ, నా అన్న తమ్ముళ్ళకి, అక్కా చెల్లెలకి, పెద్దలకు అందరికీ ఇక్కడ విచ్చేసినందుకు నా నమస్కారాలు. నేను ఈరోజు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ప్రచారం చేస్తున్నప్పుడు ఇంటింటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు నాకు తోడ్పాటును అందించి ఇక్కడికి నాతో పాటుగా అందరూ వచ్చారు. అలా వచ్చినందుకు చాలా సంతోషము. నేను వాళ్లకు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా వారు నాకు ఒక అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తే నేను నా మేనిఫెస్టోలో తెలియజేసిన విధంగా ప్రతి ఒక్క అభివృద్ధి పనులు నేను చేసుకుంటూ ఆ దిశగా ముందుకు సాగుతానని ఖచ్చితంగా నేను ప్రమాణం చేస్తున్నాను. రైతులకు కానీ పిల్లలకు కానీ ప్రతి ఒక్క అభివృద్ధి పనులు నేను చేస్తాను. అలాగే పరిశుభ్రత విషయంలో, రోడ్ల విషయంలో, అన్ని విషయంలో అభివృద్ధి దిశగా ముందుకు సాగుతానని నేను ఈ వేదికగా నేను ఖచ్చితంగా అందరికి చెప్పడం జరుగుతుంది. గురించి కానీ బీటి గురించి కానీ, పాఠశాల గురించి కానీ నేను ఏం చెప్తున్నానో ఖచ్చితంగా నేను గెలిచాక ఆ అభివృద్ధి దిశగా నేను ముందుకు సాగుతాను. నాకు కేటాయించిన కత్తెర గుర్తుకు నాకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ నేను కోరుతున్నాను.
జప్తినాచారం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు విషయం ఏంటంటే, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజ్యలక్ష్మి గారు మా కోసం ఇప్పటివరకు మా గ్రామంలో ఎలాంటి సౌకర్యాలు లేవో వాటిపైన వారికి చర్చించడం జరిగింది. గతంలో కొన్ని ఒడిదొడుకులు ఎదుర్కొన్నాం చాలామంది ప్రజలు. సో వాటన్నిటిని అధిగమించనీకి మంచి అభివృద్ధి దిశగా ముందుకెళ్ళనీకి రాజ్యలక్ష్మి గారు మాకు పోటీగా నిలబడ్డారు. సో వాళ్ళని మేము అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని అభివృద్ధి దిశగా మహిళలకు కానీ యువకులకు కానీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి అభివృద్ధి పనులు, ఇకపోతే ముందుకెళ్ళనీకి చాలా మందికి పనులు లేవు, పనులు లేక యువత కూడా ఖరాబ్ అవుతారు. సో అట్లాంటి వాళ్ళందరినీ ముందుకు తీసుకుపోయి ప్రతి ఒక్క యువతకు చైతన్యం కల్పించి అభివృద్ధి దిశగా ప్రయాణిస్తామని కోరుకుంటూ కత్తెర గుర్తు, ప్రభుత్వం కేటాయించిన కత్తెర గుర్తుకు ఓటేసి ఆమెను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం.